ఫలితాలన్నీక దాదాపుగా కొలిక్ వస్తా ఉన్నట్టున్నాయి చూసిన ఫలితాలు జరిగిన పరిస్థితులు చూస్తే నిజంగా ఆశ్చర్యంగా కూడా ఉన్నాయి ఊహించని కూడా ఊహించలేదు ఇలా జరుగుతుందని ఇలా వస్తాయని కూడా బట్ ఎస్ అమ్మఒడిగా అందుకున్న యాభై మూడు లక్షల మంది తల్లులకు మంచి చేసినాం పిల్లలు బాగుండాలి వాళ్ళ చదువులు బాగుండాలని తాపత్రయపడుతూ అడుగులు వేసాం మరి అక్క చెల్లెమలు ఓట్లు ఏమయ్యాయో తెలీదు అరవై ఆరు లక్షల మంది తాతలకు వితంతులకు వికలాంగులకు గతంలో ఎప్పుడు జరగని విధంగా మంచి చేసి వారి కష్టాల్లో తోడుగా ఉంటూ వారి కష్టాన్ని అర్థం చేసుకుంటూ వారి ఇంటికి పంపించే వ్యవస్థను సైతం తీసుకొస్తూ గతంలో మా ప్రభుత్వం అధికారం లేక రాకపోయిస్తూ ఉన్న చాలీ చాలని పెన్షన్ నుంచి ఎంతో మంచి చేస్తూ అడుగులు వేసినా కూడా ఆ అవాతాతలు చూపిన ఆప్యాయత ఏమైందో కూడా తెలియడం లేదు దాదాపుగా కోటి ఐదు లక్షల మందికి పొదుపు సంఘాలక్క చెల్లెమ్మలకు మంచి జరిగిస్తూ